నేను లేకపోతే బతకగలరా?
ఎందుకు బతకట్లు
అమ్మని రే రే మా అమ్మ లేకుండా
మంది పరిశానే.
నా కొడుకు మీద బతున్నారే
బతకలేరు ఎవరు
ఏ
నా కొడుకు వచ్చి ఊరికి వెళ్ళి తీసుకెళ్తున్నాడు.
ఆ, ఓకే.
నా కొడుకు నా ప్రాణం.
ఓకే.
నేను వాడు వేరే
కొడుకు కొడుకు వచ్చింది.
కొడుకు కాదు.
ఏ తిట్టమాక
కొడుకు వచ్చిందంటే కలవని నీ ఫ్యాన్ వచ్చిందంటే
దేవదూత.
ఆ, కొడుకు
ఏ కొడుకు కొడుకా కొడుకే
దేవదూత దేవదూత.
ఒరే నాన్న.
ఆ, నాన్న కన్నా అమ్మరా రే.
అరే నువ్వు ఆగ్రా.
ఒరే కొడుకా ఒరే
ఆడు చూడు అత్తమానం వెనకాలే పెడతాడు కెమెరా అట్టుకుని
నువ్వు ఒకడు
ఒరే మీ అమ్మ నాన్నకు బుద్ధి
షేప్ బాగుంటది లోకల్ కాకలా
సీటు కాడ సీటు బాగా సో-
ఏ మా అమ్మని రే.
ఏ
మా అమ్మనే
ప్రేయర్ చేస్తుంది ఆగు.
ఏ
అమ్మ కొట్టుకోండు ప్రేయర్ చేస్తుంది ఆగు.
ఆ,
అమ్మ చేయమ్మా ప్రేయర్ చేయి.
చేయమ్మ చేయమ్మ ప్రార్థన చేయి.
ఓ క్రిస్మస్కి క్రిస్మస్కి ఏం చేస్తున్నావు అమ్మా?
ఆగు చేస్తు one two three start ready
ప్రజల కోసం
Christmas కోష్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎట్లా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వన్ సెకండ్ వన్ సెకండ్.
నాన్న
బైబిల్ తీస్తారా?
క్రిస్మస్ క్రిస్మస్కి
కాదు మనం మంచిగా బాగుపడాలని ఒక వెయ్యి కోట్లు రావాలని బా- దీవించు
మీరు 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 బాగుపడరు, మీరు బాగుపడరు
బూతులు రాకుండా రావాలి. ఆ
బాబు
చెడిపోతున్నారు నాకు నచ్చట్లే మీరందరూ నా పిల్లలే
ఛీ.
నేను మంచి చేసినా లేదా ఒక మాట చెప్పు.
కానీ నువ్వు చేయొచ్చకాకు చెప్పాను
చెయ్యొద్దు
ఏయ్, చేయొత్తకాకు.
మా అమ్మ ముందు
ఓకే.
ఒరే కొడక.
బ్రో
ఆ కొడుక
సెల్ఫీ సెల్ఫీ
చెప్తే తర్వాత చెప్తా రే రే మా అమ్మ ఆంటీ
lokulu kakuluaunty
ఎవరు
నీ ఫ్యాన్స్ అట్లా చూడు మా నాన్న
నీ ఫ్యాన్సీలే
పోతు నువ్వు lokulu kakuluaunty వెళ్ళిపోతుందని
ఫోన్ ప్రేయర్ చేస్తున్నా
అయిపోయింది అయిపోయింది సర్వీస్ కదా
ప్రేయర్ చేస్తున్నా
విష్ణు గారికి ఒక బీసీ మీడియా నుంచి ఓ వెయ్యి
దయామయుడైన ఓ ప్రభువా
ప్రభువా.
ఆమేన్
క్రిస్మస్ బాగా చేసుకోవాలి ప్రభు
దానికి నీకు ఒక కోటి రూపాయలు ఇస్తా. నువ్వు మొక్కు నీకు నీకు రా వస్తే నీకు నీకు
ఒరే నీ ఒక రూపాయలు మర్చిపెట్టుకో. రే లంచ కొడకా.
ఎవరు
ఏ, ఏ,
రే నాన్న.
ఎవరు మా అమ్మని?
ఏ ఎవడరా ముట్టుకునేది?
ఏ అమ్మరా గోల్డ్ రే గోల్డ్ అమ్మను చైన్ గుంజుతున్నా అమ్మ తిన్నావా
నేనుడా ఆంటీ ఎవరు రే
నేను చదివిస్తున్నట్టు
అరే అది ఫస్ట్ బంగారం ఉన్నది. అరే చైన్ గుంజు మాకు.
మళ్ళీ మీరు మీరు నేను అందుకే అన్న బూతులు మాట్లాడకుండా ఇంగ్లీష్ మాట్లాడు
అమ్మ బ్యాగ్ తెగిందా లేటెస్ట్ మోడలా?
బీపీలో ఒక్కొక్కసారి అట్లా అవుతుంది అది. బీపీ రేస్ అమ్మా
ఇసురు తెగితే
బీపీ రేస్ అయినప్పుడు నేలకు పడుతుంది అది.
నీ మాటలకు మా మాటలు కూడా వస్తాయి వాడ పక్కనమ్మా
ఫ్యాన్ అయిపోయాడు ఫ్యాన్ అయిపోయాడు నీ బాటలో నడుస్తారంట నీ వెనక.
ఒరే కన్నా
కాదు ఇది బంగారమేనా?
దయచేసి ఒక నిమిషం దయ దొంగ నా కొడుకులారా ఒరే నాన్న ఏ చేసుకున్నా భద్రానే కానీ చెప్పాను నా నేను ఎంత గొప్ప ఇచ్చినా
కాదు వజ్రం
మొన్న అమీర్పేటలో వంద రూపాయలు కొన్నప్పుడు చూశాను, అదే కదా వంద రూపాయలు కాదు అది.
చూసిన మా నా డాడీ డిఎస్ వారు
గట్టిగా గట్టిగా.
అరే కన్నా.
గట్టిగా.
కళ్ళేకొచ్చారు
జై జై lokulu kakuluauntyకి.
రే ఎవడు ఆంటీ రే?
నేను అందుకే చెప్తున్నా ఇక ఆగమని చెప్తున్నా. నువ్వు చెప్పు గట్టిగా చెప్పు, కొంచెం గట్టిగా.
అరే నాన్న కల్లార ప్రభు కనుక్కున్నాడు.
అది అయిపోయింది అయిపోయింది.
నైట్ నైట్ రెండు గంటలకు వచ్చారు కళ్ళేకి డిఎస్ వారు. ఆయన చనిపోయి స్వర్గాన్ని ఉన్నారు, కళ్ళేకి వచ్చారు మా అమ్మ నాన్న. ఏమమ్మా జ్యోతమ్మ పొద్దుంతా చేసి చూసుకొచ్చాను, మేము చనిపోయి చాలా లేదమ్మా, ప్రభు దగ్గర ఉమ్మా, ఎక్కడ పోలేదు, నువ్వు తినుకున్నావు అనుకున్నావు, కాళ్ళు వస్తున్నావు తినిపిస్తున్నారు అంటే ఎంత గొప్ప హ్యాపీ విష్ణు. పొద్దున పదిన్నరకు లేచాను నాన్న. మా అన్నకు ఐపీఎస్ మా అన్నకు ఐపీఎస్ గారు ఫోన్ చేసి చెప్తే మా అన్న ఏడ్చాడు.
ఏం పేరు?
రే కన్నా ఏదన్నా మీరు బద్దాలు అందుకుంటారు మీరు అందరూ
బెండపురం
రెండు నిమిషాలు తీస్తే సరిపోద్దిగా
చెప్పాను కూడా.
రేవంత్ రెడ్డి.
అలా ఎందుకు రైతా?
అందరూ
పూజ ఏం చేస్తున్నారు ఏయ్!
బీపీ లేకపోతే
ఏయ్! ఒరేయ్, పూజ చేయకండి ఒరేయ్.
రే- రేవంత్ రెడ్డి వస్తుండంట.
నీ అది కాదు అది కాదు పాయింట్ కాదు.
అది కాదంట వేరేది.
మీరు మంచి.